సమావేశానికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. మొదటగా ఈరోజు శివాజీ మహారాజు యొక్క జయంతి సందర్భంగా పార్టీ తరఫున వారికి ఘన నివాళులు అర్పిస్తున్నాం. వారి యొక్క స్ఫూర్తితోని తెలంగాణ రాష్ట్రంలో రేపటి నుంచి విజయ సంకల్ప యాత్ర తెలంగాణ రాష్ట్రం మొత్తంలో మొదలవుతుంది. భువనగిరి పార్లమెంట్లో రేపు మొదలవుతుంది. ముఖ్యంగా ఇది రాజకీయ యాత్ర కాదు, రాష్ట్ర భవిష్యత్తు, దేశ భవిష్యత్తు యాత్ర. గత 2 రోజుల క్రితం 17th 18th నాడు ఢిల్లీలో బీజేపీ నేషనల్ కన్వెన్షన్ జరిగింది. ఆ రోజు నిన్న మోడీ గారు మాట్లాడుతూ ప్రధానంగా 2-3 సూచనలు చేయడం జరిగింది. బీజేపీ పార్టీ యొక్క ఆరాటం, పోరాటం కేవలం రాజకీయ ఆరాటం కాదు, రాష్ట్ర భవిష్యత్తు ఆరాటం, పోరాటం. గత 10 సంవత్సరాల్లో ఒక దశాబ్ద కాలంలో శతాబ్ది కాల ప్రగతిని సాధించాం. అట్టడుగు వర్గాల నుంచి అంతరిక్షం దాకా, north to east, east to west, south to north, మొత్తం పాన్ ఇండియాలో బీజేపీ పార్టీ ప్రజాదరణ పొందటమే కాకుండా నారీ శక్తి, గతి శక్తి, కిసాన్ శక్తి, యువశక్తి ఇలా అన్ని రంగాల్లో ముందుకెళ్తుంది. ఈరోజు మనం బీజేపీ పార్టీ ఒక లక్ష్యం ఎంచుకుంది, అబ్కీ బార్ 400 పార్. అంటే ఈసారి 400 సీట్లు దాటాలి. 2, మరోసారి మోడీ సర్కార్. దాంతోపాటు మేము తెలంగాణ రాష్ట్రంలో పెట్టుకున్నటువంటి లక్ష్యం is bar 10 పార్. హిందీలో చెప్తున్నా, is bar 10 పార్ అంటే ఈసారి 10+ ఎంపీలు గెలవటం తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ యొక్క లక్ష్యం. ఇది నేను కూడా మళ్ళీ చెప్తున్నాను, ఒక ఉద్యమకారుడిగా, మాజీ ఎంపీగా తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు కొరకు అనునిక్షం తపన పడే వ్యక్తిగా ఇది కేవలం కేవలం ఒక బీజేపీ పార్టీని గెలిపించడానికి కాదు, తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు కొరకు బీజేపీ పార్టీ ఎంపీలు గెలిపించాలని తెలంగాణ ప్రజల్ని రేపు శంఖారావం పూరించి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ఈరోజు కాంగ్రెస్ కళ్ళబొల్లి కబుర్లతోని 6 గ్యారంటీల అనే 6 ప్రలోభాలతోని ప్రజల్ని కేసీఆర్ మీద కుటుంబం మీద ఉన్నటువంటి వ్యతిరేకతను కాంగ్రెస్ సొమ్ము చేసుకుంది. అసెంబ్లీలో ఎన్నికల్లో పాజిటివ్ ఓటు కాదు, negative votes towards KCR, KCR వ్యతిరేక ఓటు కాంగ్రెస్ చేస్తుంది. 100% ఈ 6 గ్యారంటీలు ఏదైతే ఉందో 6 నెలల తర్వాత 6 కొరడాలుగా మారుతుంది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ యొక్క పాపులారిటీ మొన్న 39% ఏదో వచ్చిందనుకుంటా, ఇప్పటికే 15% పడిపోయింది. ప్రజలు క్లారిటీతో ఉన్నారు. ఇక్కడ ఖాళీ కుండలే ఉన్నాయి, లంక బిందెలు లేవని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాపాడాలన్నా, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నడిపించాలన్నా కేంద్రం మోడీ గారి యొక్క అండదండ చాలా అవసరం. మన రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు మరియు ఇతర మంత్రులందరూ ప్రధానమంత్రి దగ్గర పోయి మొరబెట్టుకుంటే వారు అధికంగా 9,000 కోట్ల నిధులు విడుదల చేస్తే ఏదో జీతాలు ఇచ్చి కాలం గడుపుతున్నారు. రైతు బంధు ఇల్లే, రైతు బంధు ఇల్లే 15,000 కోట్లలో ఇప్పటి వరకు 5,000 కోట్లు కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. మిగతా సంక్షేమ పథకాలు దేవుడెరుగు.